హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు నామినేషన్స్ అయితే చూసారు కదండి. ఇటువంటి నామినేషన్స్, ఇంత ఫైర్ ఉన్నటువంటి నామినేషన్స్ అయితే ఈ సీజన్లో ఇప్పటి వరకు అస్సలు చూడలేదు. మొన్న తనూజ అలాగే దివ్య వీళ్ళిద్దరూ ఆడిందే పెద్ద తగాదా ఏమో అన్నట్టుగా ఉన్నింది. కానీ అంతకు మించి కొట్టుకునే స్థితికి అయితే వెళ్ళిపోయారు మన కామనర్స్. ఇక నిజంగా అసలుకి ఎక్కడ కొట్టేసుకుంటారో ఇక ఆపకపోతే అన్నంత ఫైర్ అయితే పెరిగిపోయింది. ఇదేంటబ్బా అసలు ఇలాంటివన్నీ కూడా నార్మల్గా ముందు ఎపిసోడ్స్లోనే జరగాలి. ఇక వచ్చే కొద్దీ ఇక అందరూ కూడా ఎంతో ఫ్రెండ్స్ అయిపోతారు. ఇక అన్ని అపార్థాలు తొలగి ఇక ఆ ప్రేమ అనేది, ఆ ఫ్రెండ్షిప్ అనేది అలా బిల్డ్ అవుతూ వస్తుంది. కానీ ఇక్కడేంటో చివరికి వచ్చేసరికి ఇక అన్నీ ఫస్ట్ నుంచి సీజన్ స్టార్టింగ్ నుంచి ఉన్నటువంటి పగలన్నీ ఇప్పుడే తీర్చుకున్నట్టు అనిపిస్తూ ఉంది. ఇక నామినేషన్స్లోకి అసలు ఇంత ఫైర్ రావడానికి కొన్ని ఫైటింగ్స్ అయితే కారణమని చెప్పొచ్చు. బట్ ఇప్పుడు నామినేషన్స్లో జరిగినవన్నీ గురించి కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న గొడవల గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం, తర్వాత పెద్ద గొడవల గురించి మాట్లాడుకుందాం. ఇక చిన్న చిన్నవి ఏంటంటే భరణి గారు, దివ్య. ఇక భరణి గారు నిజంగా సరే ఈయన మంచిదే, వాళ్ళిద్దరినీ కూడా నామినేట్ చేశాడు. ఎందుకంటే ఆ బాండింగ్స్ వల్ల ఈయన ఎక్కడో ఎఫెక్ట్ అవుతున్నారన్న విషయం ఈయన గ్రహించుకున్నాడు. అలాగే నాగబాబు గారు వచ్చి చెప్పిన తర్వాత ఇంకా కాస్త అర్థమైంది, ఈయన గేమ్ ఈయన ఆడుకుంటూ వస్తున్నాడు, మంచిదే వాళ్ళిద్దరిని నామినేట్ చేయాలనుకున్నాడు. కానీ నామినేట్ చేసేటప్పుడు దివ్యాని అన్న మాటలు ఏంటంటే, ఇక నువ్వు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నీ వాయిస్ బాగాలేదు, లేకపోతే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇదేదో నార్మల్గా కూర్చున్నప్పుడు స్టార్టింగ్లోనే నువ్వు ఇలా మాట్లాడడం అస్సలు నచ్చట్లేదు, ఎందుకంటే ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ వచ్చినప్పుడైనా కనీసం చెప్పునుంటే బాగుండేదేమో కదా అని నాకు అనిపించింది. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ కూడా తనైతే ఒక బ్రదర్ అనో లేకపోతే అది నెగిటివ్గా వెళ్ళిందో ఇవన్నీ పక్కన పెట్టేస్తే తన ఆయన్ని మాత్రం కొద్దిగా కేర్గానే చూసుకుంటుంది. కానీ అది ఎవరికీ సరిగా నచ్చలేదు. కాబట్టి మీరైనా ఆ అమ్మాయితో చెప్పి ఇలా మాట్లాడొద్దమ్మా, ఇలా మాట్లాడితే అసలు నాకు ఈ బాండింగే అవసరం లేదని గట్టిగా చెప్పేసి దాని తర్వాత కూడా ఆ అమ్మాయి ఇలాగే చేసునుంటే నిజంగా ఇలా మాట్లాడుంటే బాగుండేదేమో. నిజంగా తను చాలా అంటే చాలా బాధపడింది. కానీ మళ్ళీ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి బుజ్జగిచ్చి ఇవన్నీ చేయకుండా నిజంగా ఇక అమ్మాయిని అమ్మాయిగా వదిలేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు తనూజాతో ఎలాగైతే నామినేట్ చేశాడు, సీక్రెట్ నామినేట్ అయితే చేశాడు. కానీ తనను కూడా ఎవరి పాటికి వాళ్ళని వదిలేసి ఎవరి ఆట వాళ్ళు ఆడుకుంటే బాగుండనేది నా ఉద్దేశం. అప్పుడే భరణి గారు కూడా చాలా బాగా ఆడగలరు, మాట్లాడగలరు. ఇక ఆ ఫైర్ని అట్లాగే ఉంచుకుంటే సూపర్గా ఉంటుందనేది ఒక ఉద్దేశం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారు. సుమన్ శెట్టి గారు వచ్చేసి ఎప్పుడు కూడా ఆ Sanjana వేసి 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 అసలు ఏం పాయింట్ చెప్పాడు, నన్ను సుమ్ము అంటుంది, నన్ను ఇరిటేట్ చేస్తుంది, అదేదో ఆ మొక్క ఆమెతోనే చెప్పేస్తే అమ్మ కిచెన్ దగ్గర నన్ను అసలు డిస్టర్బ్ చేయకు, అసలు ఆ పదం నన్ను అనకు అని ఆ మొహం మీద చెప్పేస్తే అయినా కానీ ఆమె అంటే అప్పుడు నామినేషన్ చెయ్యి, అది నామినేషన్ పాయింటేనా అసలుకి, అబ్బా ఈయన ఏం చేస్తాడో ప్రతిసారి ఆమెను తప్పితే ఇక ఎవరిని చేయడు. ఇక నెక్స్ట్ వచ్చేసి తనూజానైతే చేశాడు. అక్కడ బాగా వాగ్వాదం అయితే జరిగింది.
నిజమే, అది నీకు నిజంగానే ఆ అమ్మాయి పైకెక్కి చేయమనింది, అది తప్పుగా అనిపించింది. ఆ నామినేషన్ అయితే కరెక్ట్గానే అనుకున్నా. కానీ అక్కడ కూడా తనూజ గారేంటి, నేనైతే అలా చెప్పలేదు, పైకెక్కి సెట్ చేసుకోమని చెప్పాను, నీ హైట్కి నీ యొక్క దానికి నీకు అందదు కాబట్టి ఇలా చేశాను అని చెప్పింది. కానీ లేదు నువ్వు అక్కడ చెప్పలేదని అక్కడైతే కొద్దిగా వాగ్వాదం అయితే జరిగింది. ఇది కొంచెం పర్వాలేదనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ డేమాన్ అండ్ కళ్యాణ్. ఇక్కడ కళ్యాణ్ పాయింట్ నిజంగా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే డేమాన్ గురించి ఆలోచించి ఈ పాయింట్ పెట్టినట్టు అనిపించింది. ఎందుకంటే తన ఫ్రెండ్ ఎందుకు ఎక్కడో స్టాప్ అయిపోతున్నాడేమో, సో తనకి ఇప్పటి వరకు ఛాన్సెస్ రాలేదు అని అనుకుంటూ వస్తున్నాడు కదా, ఇప్పుడు ఛాన్స్ వచ్చినప్పుడు ఎందుకు మిస్ చేసుకున్నాడు, సో చివరి వరకు ప్రయత్నం అయితే చేయాల్సింది కదా. ఆ మాన్స్టర్ టాస్క్లో ఏం జరిగింది, నలుగురున్నారు, ఎవరు కళ్యాణ్, అలాగే డేమాన్, రీతు, అలాగే సుమన్ శెట్టి గారు. సో ఈ నలుగురిలో ఫస్ట్ ఏమనుకున్నారు, డేమాన్ని పంపించాలనుకున్నారు. కానీ డేమాన్ అయితే ఒప్పుకోలేదు అక్కడ. కానీ ఒప్పుకోకపోయినా తను చెప్పిన మాట ఇక్కడ చాలా ప్రాబ్లంగా అనిపించింది అందరికీ. నాకు ఓటింగ్ ఎక్కువ పడిపోతే నేను వెళ్ళిపోతాను, కానీ నా పాయింట్స్ చెప్పి నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్క మాట తప్పితే నేను చివరి వరకు ఉంటాను, ఏది ఏమైనప్పటికీ నేను పోరాడాలి అన్న ఒక మాట రాలేదు. సో నాకు ఎక్కువ ఓట్స్ వస్తే నా పాయింట్స్ నేను చెప్పేసి లోపలికి వెళ్ళిపోయేదానికి I'm ready అన్నట్టుగా ఉన్నాడు కదా. ఆ పాయింట్ మీదే కళ్యాణ్ అయితే నామినేట్ చేశాడు. ఇంతవరకు ఛాన్స్ రాలేదంటున్నావు, మరి ఇప్పుడు ఛాన్స్ వచ్చినప్పుడు నువ్వెందుకు నా ఈ పాయింట్ చెప్పేసి నువ్వు లోపలికి వెళ్ళిపోతుంటే ఇక నువ్వు డిఫెండ్ చేసుకునేది ఏంటి, ఇక వేరే వాళ్ళు నిన్ను కాపాడతారని డీలింగ్లు, ఆ ఇమాన్యుయల్తో డీలింగ్ ఇవన్నీ మాట్లాడుకున్నావు, ఇదంతా ఎందుకు అసలుకి, నీ గురించి నువ్వే అక్కడ ఫైట్ చేసుకోలేదు కదా అని చెప్పేసి ఇక్కడ నామినేట్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడు రీతు మధ్యలో వచ్చి దీన్ని ఈమె కోసమే అదంతా జరిగింది కాబట్టి ఈమె మధ్యలోకి వచ్చేసి ఆ మాటల్ని కాస్త పెద్ద యుద్ధంలాగా మార్చిందేమోనని నాకైతే అనిపించింది. లేకపోతే వీళ్ళిద్దరి మధ్య అంత ఘర్షణ జరిగి ఉండకపోవచ్చు. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ కళ్యాణ్ ఆ మాన్స్టర్ దాంట్లోకైతే వెళ్ళిపోయాడు, ఎందుకంటే ఈమె సైడే ఉంటాడు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సుమన్ శెట్టి గారిని పంపించచ్చు కదా, రీతు అలాగే డేమాన్ ఇద్దరు ఓట్స్ వేసి సుమన్ శెట్టి గారిని పంపించినుంటే రీతుకి బెనిఫిషియల్ జరగదు కాబట్టి రీతు ప్లాన్ ఏంటంటే డేమాన్ని లోపలికి పంపించాలి, అతని కంటెండర్ అవ్వకపోయినా పర్వాలేదు, ఆల్రెడీ తను కెప్టెన్ అయిపోయినాడు కాబట్టి కంటెండర్ కాకపోయినా పర్వాలేదు, నా కోసం తను బలంగా ఆడి తనని కెప్టెన్ చేస్తాడు అన్న ఒకే ఒక స్వార్థంతోనే ఇక్కడ చేసిందేమోనని నాకైతే అనిపించింది. లేదు నిజంగా స్వార్థం కాకపోతే ఇన్ని రోజులు తను ఒకవేళ ప్రయత్నం చేసింది ఏదో ఒక రీజన్ వల్ల కెప్టెన్ అయితే అవ్వలేదు, కానీ ఇక్కడ మన ఇద్దరం ఉందాంరా, లాస్ట్లో చివర్లో ఒకవేళ నా కోసం నువ్వు వదిలేయనంటే అది వేరు, కానీ మధ్యలోనే తనని పంపించేయడం అనేది నిజంగా స్వార్థంగా అనిపించింది. దాని తర్వాత గేమ్ ఆడి గెలుచుకునేది ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక్కడ ఈ విషయంలో డేమాన్కి కొద్దిగా అన్యాయం జరుగుతుంది కదా అని ప్రతి ఒక్కరికి అనిపిస్తూ వస్తుంది. తన కోసం చాలా వాటిని సాక్రిఫైస్ చేస్తున్నాడేమో, తన ఆటను తను మర్చిపోతున్నాడేమో. ఎందుకంటే వచ్చిన వాళ్ళంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ రీతుని బాగా ఆడుతున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, నీ గేమ్ సూపర్ అంటున్నారు. కాకపోతే తన కోసం కష్టపడిన డేమాన్ని ఒక్కరు కూడా అప్రిషియేట్ చేయలేకపోతున్నారు. టాప్ 5లో పెట్టలేకపోతున్నారు. ఎక్కడో ఒకరో ఇద్దరో పెట్టారు అంతే. ఎందుకంటే డేమాన్ ఆట కనిపించట్లేదు. ఆట ఎవరైనా తీసేసేయొచ్చు, అదంతా పక్కన పెట్టేస్తే ఇక మిగిలిన గేమ్స్లోనే కనపడుతున్నాడా అంటే లేదు. తను ఏడవడమో ఈ తగాదాల వల్ల ఎక్కడో తను చాలా తగ్గిపోతున్నట్టు అనిపిస్తుంది. అంటే తన మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ కలగడానికి కారణం తనతో పాటు ఉండడమే అన్న విషయాన్ని తను గ్రహించుకోలేక, అలా అని తన నుంచి విడిపోలేక ఈ తగాదాలు, ఏడుపులు, ఈ పెడబొబ్బులు ఇవన్నిటితోనే తన గేమ్ ఎక్కడో చెడిపోతుందని కళ్యాణ్ అయితే తన గురించే చెప్పాడేమో అని నాకైతే అనిపించింది. కాకపోతే ఇక్కడ డేమాన్ వచ్చేసి కళ్యాణ్ గొంతు పట్టుకోవడం, కళ్యాణ్ వచ్చేసి ఆ కోపంతో చైర్స్ని 2 సార్లు నెట్టేయడం, అంటే ఇది బిగ్ బాస్ ప్రాపర్టీ కదా, ఇదంతా దేనికి దారితీస్తుంది అనేది వీకెండ్ వరకు వేచి ఉండాల్సిందే. ఇక రీతుకేంటి, రీతుకి ఆల్రెడీ కెప్టెన్. ఈ వారం తనకి ఓట్లు కూడా వేసేదేమీ లేదు, తను బ్యాడ్ అయ్యేదేమీ లేదు. ఇక్కడ అంతా తనకి పాజిటివ్గానే జరుగుతున్నాయి అన్ని విషయాలు. ఎందుకంటే సీజన్ మొత్తం చూసుకున్నా తను పెద్దగా కష్టపడి అంటే ఏదో ప్రయత్నం చేసి, అంటే ప్రయత్నం అయితే చేస్తూ వస్తుంది. లాస్ట్ వీక్ నుంచి తనేంటి రాణిగా ఉండింది, హ్యాపీగా అక్కడ టాస్క్లు ఏం ఆడలేదు. వెంటనే ఇక ఆ కత్తిది కెప్టెన్గా ఆ టాస్క్ ఆడింది, అది కూడా 5 నిమిషాల్లో కత్తి పడేసింది. తను సేవ్ అయిపోయింది నామినేషన్స్ నుంచి. ఈ వారం సేవ్ అయిపోతుంది, 13th వీక్కి హ్యాపీగా వెళ్ళిపోతుంది. కానీ ఇంత కష్టపడి గేమ్ ఆడిన వాళ్ళు ఏంటి రాలేకపోతున్నారే, మంచి గుర్తింపు రాలేదని ఫ్రెండ్స్ కొంతమంది బాధపడుతుంటారు కదా. నాకైతే కళ్యాణ్ విషయంలో అంటే కళ్యాణ్ డేమాన్ విషయంలో అదే బాధపడినట్టు అనిపించింది. ఇక నెక్స్ట్ Sanjana వర్సెస్ రీతు, వీళ్ళిద్దరి గొడవ నిజంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక్కటైతే చెప్తానండి. ఇప్పుడు Sanjana కనిపించిందా రీతు నీకు? ఇప్పుడు దాకా కనిపించలేదు కనిపించలేదు అన్నావు కదా, ఇలాంటి మాటలు అంటేనే కనిపిస్తుంది ఆమె. ఇప్పుడు నేను Sanjana గారిని అసలు వెనక వేసుకురావట్లేదండి. ఆ మాట అనడం తప్పే. ఏంటంటే నైట్ అంతా తనతో కూర్చుంటావు అన్న మాట ఏదో అన్నట్టుంది కదా, అది ఒకవేళ తప్పే. కాకపోతే ఇప్పుడు ఆమె ఎందుకు ఫస్ట్ నుంచి కూడా కొన్ని గొడవలు, ఆ గుడ్లు అవన్నీ చేస్తూ వచ్చింది. అప్పుడు తిట్లు తింటూ వచ్చింది నాగసార్ దగ్గర. సో ఆ బోర్డు కూడా వేసుకునింది. కాకపోతే ఈ సీజన్లో ఆమె కదా ఫస్ట్ హైలైట్ అయింది. ఆమె దొంగతనాల వల్ల, ఆమె మాటల వల్ల, వాటి వల్లే ఆమె హైలైట్ అవుతూ వచ్చింది. కానీ ఇన్ని వారాలు ఆమె ఉందంటే ఏదో ఒక ఆట ఆడుతున్నట్టే కదా, ఆమెకి వచ్చినంత వరకే. ఇప్పుడు టాస్కులు అందరూ పడి పడి నీలాగే ఆడాలంటే ఎవరి వల్ల కాదు. నీకు ఒక హెల్పింగ్ హ్యాండ్ డేమాన్ ఉన్నాడు కాబట్టి కొన్ని ఆటల్లో నువ్వు ముందుకు వెళ్ళగలుగుతున్నావు. తనకైతే ఏ హెల్పింగ్ హ్యాండ్ లేదు. నిజంగా చెప్పాలంటే అందరూ అనుకోవచ్చు ఇమ్మాన్యుయల్ ఉన్నాడు కదని. ఇమ్మాన్యుయల్ ఉన్నాడు, అలా అని ఆటల్లో తను ఎప్పుడు తనని తీసుకోడు. ఆట తను ఇండివిజువల్, ఈ అబ్బాయి ఇండివిజువల్, ఈ అబ్బాయితే Sanjana గారి ఇండివిజువల్, Sanjana గారిదే. కానీ హెల్పింగ్ విషయంలో ఏదన్నా హెల్ప్ చేస్తాడు. ఏదన్నా ఇప్పుడు నామినేషన్స్లో కానివ్వండి, నామినేషన్స్లో కూడా ఆమెను ఎప్పుడు సేవ్ అయితే చేయలేదు. ఇప్పుడు ఫ్యామిలీ వీక్ వచ్చింది, ఆయన కొద్దిగా తన టైం ఇచ్చాడు. అలాగే ఫస్ట్ నామినేషన్‌లో నేను ఒప్పుకుంటాను. అక్కడ బ్యాండ్ ఇచ్చేసాడు. ఇలాంటివైతే చేస్తాడు. అంతేకానీ గేమ్స్‌లో ఎప్పుడు కూడా ఆమెకు సహాయం చేసి, ఆయన ఆమె కోసం ఆడడం కానీ, ఆయన గెలిపించడం, ఆయన ఆటలోకి తనని తీసుకోవడం ఇవి ఎప్పుడూ చేయడు కదా! సో, కాబట్టి ఇక్కడ నువ్వు ఏమి ఆడట్లేదు, ఏమి ఆడట్లేదు అంటే నిజంగా ఆమెకి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే 2 వీక్స్ నుంచి చూస్తుంది రీతూ ఇలాగే చేస్తుంది. లాస్ట్ వీక్ కూడా తనని నామినేట్ చేసినప్పుడు నీ ఆట నాకు కనిపించట్లేదు. నువ్వు ఆటలో ఏదో వర్డ్స్ చెప్పేస్తున్నావని కావాలని వేస్తున్నట్టు. ఎందుకంటే తన వాళ్ళు ఎవరినైనా సేవ్ చేసుకోవడం కోసం Sanjana గారిని, దివ్య నామినేషన్స్‌లో ఉంటే లీస్ట్‌లో వీళ్ళిద్దరే ఉంటే వీళ్ళిద్దరు ఎళ్ళిపోతారు. సో, మన వాళ్ళంతా సేఫ్‌గా ఉంటారని ఈ ఒక్క ఆలోచనతో ఆమెని రెచ్చగొట్టినట్టు నాకైతే అనిపించింది. ఆ వర్డ్ వాడడం తప్పే. నేను కాదు అనను. కాకపోతే అలాగా నువ్వు కూడా చేసుకోవడం కూడా తప్పే కదా! ఎందుకు మీ మదర్ వచ్చి అంత ఇదిగా చెప్పింది? అమ్మా నువ్వు ఆడడానికొచ్చావా? దేనికొచ్చావు? నువ్వు ఆట మీద ఫోకస్ పెట్టు. ఇవన్నీ కాదు నిన్నేం చేయమంటే నువ్వేం చేస్తున్నావని. ఆ రోజు వాళ్ళ అమ్మ ఆ నోరుని కూడా నొక్కేసి అమ్మా ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా నువ్వేం మాట్లాడకమ్మా, నీకు దండం పెడతానమ్మా, ఎందుకు నువ్వు బ్రతిమలాడావు? అంటే ఏదో ఒక తప్పు నీ ద్వారా ఉందనే కదా ఇక్కడ. అంటే మీరొచ్చింది ఆడడానికే కానీ ఇవన్నీ చేసి కంటెంట్‌ని క్రియేట్ చేయడానికి కాదు కదా! అదే ఇక్కడ Sanjana గారు కూడా చెప్పబోయింది. మీ వల్ల మేము ఏం చూడలేకపోతున్నాం అంటే ఆమె ఫ్రస్ట్రేషన్‌లో మాటలు జారడం తప్పు. నేను కాదు అనను. కానీ నువ్వు చేసే పనులు కూడా మీరు చూసుకోవాలి. ఇది టెలివిజను. ఇంత పెద్ద షో అందరూ చూస్తున్నారు. ఇలాంటి మాటలు ఒక అమ్మాయి మీద అనడం తప్పు అని అంటున్నప్పుడు, ఇంత పెద్ద షోని అందరూ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తున్నప్పుడు మీరెలా కూర్చుంటున్నారు? ఎలా మాట్లాడుతున్నారు? ఎలా ఉన్నారు? ఈరోజు ఎపిసోడ్‌లో కూడా ఒకే చైర్‌లో ఇద్దరూ కలిసి కూర్చొనుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారండి? ఇప్పుడు ఆడపిల్లలు పెళ్ళై కావాల్సిన వాళ్ళని ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటారు. ప్రతి పేరెంట్స్ కూడా ఎన్నో చెప్తారు. ఆచి తూచి అడుగు వేయండి అని చెప్తుంటారు కదా! మరి ఇలాంటి పనులు చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది కదా! ఆమె కూడా అదే ఉద్దేశంతో అనిందేమోని నాకనిపించింది. బట్ చాలామంది తప్పుగానే అంటున్నారు. అది సాటర్‌డే కూడా ఖచ్చితంగా దీని గురించి క్లాస్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. క్లాస్ ఉంటుందో, ఇంక అంతకు మించి ఏముండబోతుందో, ఈ ముగ్గురికి ఏం చేస్తారో అనేది ఇక నాగార్జున గారి చేతిలోను, బిగ్ బాస్ చేతిలోనే ఉంది. ఎందుకంటే ఈ గొంతు పట్టుకోవడం తప్పే, చైర్స్‌ని కొట్టడం తప్పే, ఈమె ఈ మాట అనడం తప్పే. వీటన్నిటికీ ఏ శిక్షని విధిస్తారో, ఎవరికి ఏ పనిష్మెంట్ వస్తుందో, ఎవరు ఎలిమినేట్ అవుతారో, ఎవరు ఉంటారో అనేది ఇదంతా ఇక బిగ్ బాస్ చేతిలోనే ఉంది. అలాగే నామినేషన్ అదే ఓటింగ్ వేసే వాళ్ళ చేతిలో ఉంది. ఇక నెక్స్ట్ దివ్య అలాగే Thanuja వీళ్ళిద్దరిది ఏదో అవుతుందనుకుంటే ఇద్దరు ప్యాచప్ చేసుకొని హ్యాపీగా నువ్వు సేఫు, నేను సేఫు, ఇద్దరం హ్యాపీగా ఉందాం. ఇక భరణి గారిని వదిలేద్దాం అన్నట్టుగా ఇద్దరు అయితే ప్యాచప్ అయిపోయారు. నిజంగా ఇది కూడా కంటెంట్ వస్తదనుకుంటే ఇక కంటెంట్ కాదు కదా! ఇద్దరు మంచిగా ఫ్రెండ్‌షిప్ అయితే చేసేసుకున్నారు. మరి వీటన్నిటి మీద మీ యొక్క అభిప్రాయం ఎవరు కరెక్టు, ఎవరు తప్పు, ఏది కరెక్టు అనేది కమెంట్ అయితే చేసేసేయండి. ప్లీజ్ లైక్స్ అయితే చేయండి. ఖచ్చితంగా కమెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for.